భారతదేశంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి సామాజిక ఆర్థిక రాజకీయవేత్త. వారు నడిపినటువంటి సామాజిక పరమైనటువంటి అనేక అంశాలు అవి ఈరోజు ఈ దేశ రాజకీయాలకి, రాష్ట్ర రాజకీయాలకి ఎంతో ఆదర్శవంతమైనవి. ఈవేళ భారత రాజకీయాల్లో కులం ప్రధానమైన పాత్ర వహిస్తున్న సందర్భంలో లచ్చన్న గారు ఎన్జి రంగా గారిని స్వతంత్ర పార్టీ తరపున శ్రీకాకుళం తీసుకెళ్ళి ఎంపీగా చేశారు. ఎన్జి రంగా గారిది గుంటూరు, కానీ శ్రీకాకుళంలో ఎంపీగా చేయడం అంటే లచ్చన్న గారే ఆయన ఎంపీ చేశారు. అంటే లచ్చన్న గారు ఏం చెప్తే అది శ్రీకాకుళంలో నడిచేటువంటి పరిస్థితి. రంగా గారు మంచి రాజకీయ నాయకులు, ఎన్జి రంగా అయినప్పటికీ ఆయన మాటను అనుసరించి అక్కడికి వెళ్ళి వారు ఎంపీగా నిలబడడం జరిగింది, నెగ్గడం జరిగింది. ఈవేళ రాజకీయాల్లో ఈ అంశం చాలా పెద్ద చర్చనీయాంశం. ఇలాంటి సందర్భాలు రాజకీయాల్లో చాలా తక్కువగా కనపడుతున్న రోజుల్లో రంగా గారు అక్కడికి వెళ్ళి ఎంపీగా పోటీ చేసి వారిని నెగ్గించడం అంటే లచ్చన్న గారికి ఎంత గ్రిప్ అనేది శ్రీకాకుళంలో ఉంది. ఆయన ఆంధ్ర రాష్ట్రం అంతా పర్యటించారు, ఉభయ తెలుగు రాష్ట్రాలు పర్యటించారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఆయన్ని ఆదర్శాల్ని, శిష్యగణమనం ఆయన ఆదర్శాలను అనుసరించి అనేక మంది ఆయనతో అడుగులు వేసినటువంటి పరిస్థితి. చిన్నతనం నుంచి రాజకీయాల్లో ఉన్న సందర్భంలో గౌతు లచ్చన్న గారి యొక్క నడవడి, ఆయన ఆలోచన తీరు, శ్రీకాకుళంలో ఆయన రాజకీయాలు నడిపినటువంటి ఆలోచనలు, శ్రీకాకుళానికి ఒక కింగు, ఆంధ్ర రాష్ట్రానికి ఆయన ఎనలేని కీర్తిని ఆర్జించినటువంటి నాయకులు. అలాంటి నాయకుల యొక్క జన్మదినాన్ని ప్రతి సంవత్సరం ఇక్కడ పెద్దలందరూ కలిసి పెద్ద ఎత్తున చేస్తున్నారు. వారిని అభినందిస్తున్నాను. ఇలాంటి సందర్భంలో వారి ఆలోచనల్ని సామాజికంగా ఆర్థికంగా ఉన్న కార్యకర్తలందరూ కూడా స్వీకరించాలని నా ఉద్దేశం.
కూటమి ప్రభుత్వం అధికార.